Welcome to RNR Civil Surveyors. నేను మీ Nagara Ramesh. So LSS licensed surveyors system training students అందరికీ కూడా నమస్కారం. నేను మీ అందరికీ తెలిసిన పర్సనే. సో ఇప్పుడు అందరికీ తెలుసు బ్రదర్, మనం ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఉన్నామనేది. చాలా వరకు మనకు గవర్నమెంట్ దగ్గర నుంచి కొంత క్లారిటీ రాలేదు. కానీ మనం రీసెంట్ గా ఏదైతే కొన్ని వీడియోస్ చేసినామో, కొన్ని ప్రెస్ మీట్ లో పెట్టినాం ప్రెస్ క్లబ్ లో, సో ఇవి మనకు చాలా వరకు సక్సెస్ఫుల్ గా అయినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మొన్న జరిగిన దీనికి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్ మనకు చాలా చోట్ల చాలా సున్నితంగా జరిగింది, చాలా మంచి పాజిటివ్ థాట్ లోకి వెళ్ళింది. ప్రతి ఒక్కరు ఎగ్జామ్ రాయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే అప్పట్లో చాలా వరకు గందరగోళం ఏర్పడింది, మన భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏందనేది. కానీ ఇప్పటికీ గైడ్ లైన్స్ రాకపోయినా మనం ఖచ్చితంగా ఇది భవిష్యత్తులో పనికొచ్చేలా చేసుకుంటాం, మనకు అవసరమయ్యేలా ఉంటుందనే ఫీలింగ్ మీద ఈ ఎగ్జామ్ కి ఇంతమంది అటెండ్ అవ్వడం జరిగింది. సో ఈ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నెక్స్ట్ మనకు దీని తర్వాత అంటే ఆఫ్టర్ అసెస్మెంట్ ఎగ్జామ్ లేదా మనకు ఈ 25th ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఈ 40 డేస్ అప్రెంటిస్షిప్, దాని తర్వాత మనం ఎలా ముందుకెళ్ళాలి, మనం ఎలా ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి, మన దగ్గర ఉన్న సమస్యలు ఏంటిది, మన దగ్గర ఉన్న ఈ సలహాలు ఏంటిది, ప్రభుత్వాన్ని మనం ఎలా సహకరిస్తాం, వీటన్నిటి మీద గురించి ఇంకొక మీటింగ్ అరేంజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. మన చాగంటి నరేష్ గారు మీకు తెలిసే ఉంటుంది. సో ఈ రాష్ట్రానికి ఇద్దరు ప్రెసిడెంట్లుగా అపాయింట్ చేయడం కూడా జరిగింది. అండ్ ప్రతి ఒక్క జిల్లా నుంచి ఇద్దరిద్దరు కన్వీనర్లు అండ్ కోఆర్డినేటర్లను కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో వీళ్ళందరి సహకారంతో మనందరం ఒక తాటి మీదకి వచ్చి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవడం అండ్ ఈ సమస్యల గురించి, ల్యాండ్ రిలేటెడ్ గా సమస్యల గురించి పబ్లిక్ లో తీసుకుపోవడం, పబ్లిక్ సమస్యను ఏ విధంగా పరిష్కరిస్తాం అండ్ పాత సర్వేలను ఏ విధంగా కోఆర్డినేట్ చేస్తాం అండ్ నాలెడ్జ్ ఎట్లా గెయిన్ చేస్తాం, దీనిపైన సమస్యల గురించి ఎవరు మనకు పూర్తి అవగాహన ఇస్తారు, పూర్తి క్లారిటీ ఎవరిస్తారు. సో వీటన్నిటి గురించి మాట్లాడుకోవడానికి ఒక డేట్ ని ఫిక్స్ చేసి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం. తీసుకుపోయిన దాని తర్వాత మాకు ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తారు, మాకు ఎన్ని రోజుల గ్యారంటీ ఇస్తారు, ఎన్ని రోజులుగా మేము ఈ వర్క్ ని ఫాలోఅప్ చేసుకోవచ్చు, ఎన్ని రోజుల వరకు మాకు ఈ లైఫ్ ఉంటుంది, వేరే ఉద్యోగానికి వెళ్ళాలా వద్దా, వేరే ఉద్యోగానికంటే ఇది బెటర్ గా ఉంటుందని మీరు ఏ విధమైన మాకు ఒక కాన్ఫిడెన్స్ ని ఇస్తారు, వీటన్నిటి గురించి కూడా ఇంకొకసారి మనం మీటింగ్ పెట్టి మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అండ్ ఇప్పుడున్న లైసెన్స్డ్ సర్వేయర్స్ ని పర్మనెంట్ చేస్తారా, కాంట్రాక్ట్ బేసిస్ లో తీసుకుంటారా, శాలరీ బేసిస్ లో తీసుకుంటారా, లేదా ఫైల్ వైజ్ గా తీసుకుంటారా, ఎట్లా తీసుకుంటారు, ఎంత ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు, ఎట్ల వరకు మా భవిష్యత్తు బాగుపడుతుంది, ఎంత వరకు మాకు ఇది ఉపయోగపడుతుంది అనే క్లారిటీ కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీని గురించి కూడా మనం మాట్లాడాల్సిన మనకు అవసరం ఎంతైనా ఉంది. సో దీని గురించి కూడా ప్రతి ఒక్కరికి అవగాహన రావాలి. ఎందుకంటే కొంతమంది దీన్ని కొంత నెగిటివ్ రోడ్ లోకి తీసుకుపోయి అనవసరంగా ఇది అవసరమా లేదా అని చెప్పేసి కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఆ విషయంలో కూడా మీరు ఆలోచించాలి బ్రదర్. ఇది నా ఒక్కరిదో ఇంకొకరిదో ఓ 10 మందిదో కాదు, ఇది 10,000 మంది ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళది, ఈ ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్కరిది దీనికి రేపు భవిష్యత్తులో ఎవరైతే నిరుద్యోగంలో ఉన్నారో నిరుద్యోగం నుంచి ఇది ఒక ఉద్యోగ రీత్యా మనం తయారు చేసుకునే వ్యవస్థది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మనం అందరం బాగుంటేనే రేపు భవిష్యత్తులో గవర్నమెంట్కి ఏ విధమైన పని చేయగలుగుతాం. పని చేసే ఏదైనా సరే ఉద్యోగం అనేది ఇదే అని కాదు, ఏ విధమైనా కానీ ప్రతి ఒక్క దాంట్లో ఎలక్ట్రీషియన్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, సివిలే కావచ్చు, ఇంకే ఏది రిలేటెడ్ అయినా కావచ్చు, ఎవరికైనా వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది. మరి మనకి ఎలాంటి క్లారిటీ ఉందనేది కూడా మనకు కావాలి. కాబట్టి దాని గురించే మనం మాట్లాడుతున్నాం తప్ప ఎవరిని తప్పుదోవ పట్టిస్తలేదు, ఎలాంటి రాస్తారోకలు చేయట్లేదు, ఏ బందులు చేయట్లేదు, ఎక్కడ గొడవ చేయలేదు, ఏదైనా ఎవరితో కూడా గొడవ పడలేదు. సో ప్రతి ఒక్కటి ఒక మంచి దారిలో మనకంటూ ఒక అవగాహన రీత్యా మనం ముందుకు సాగాలనే ఉద్దేశం మీదనే మాట్లాడడం జరుగుతుంది. ఏదైనా ఏ ప్రభుత్వ డిపార్ట్మెంట్ల మీద ఎవరి మీద ఎలిగేషన్ పెట్టలేదు, ఎవరిని నిలదీయలేదు, ఎవరిని నిందించలేదు, ఎవరి పేరున కూడా కనీసం ఇట్లా జరుగుతున్నది. కాకపోతే కాస్తో కోస్తో కొంచెం అవగాహన రీత్యా మనకు నేర్పించే దాంట్లో ఖచ్చితంగా కొంచెం డిలే ఉన్నది, కొంచెం అవగాహన లోపం ఉన్నది, అండ్ క్లారిటీగా మనం నేర్చుకోలేకపోయినాం. ఎందుకంటే వాళ్ళు కూడా దానికి తగ్గట్టుగా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ని పెట్టి మనకు ట్రైనింగ్ ఇవ్వలేదు. కాబట్టి ఆ సందర్భంలో కొంచెం గందరగోళం ఏర్పడింది. సో వీటన్నిటిని అధిగమించి మనం భవిష్యత్తుని ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఏకమై మమేకమై దీని గురించి క్లారిటీ తీసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరూ కలిస్తేనే ఈ ప్రయత్నం కొంచెం ముందుగా వెళ్ళడానికి అండ్ వాళ్ళ దృష్టిలో పడడానికి, మన గురించి ఒక ఆలోచనని వాళ్ళకి పెట్టగలిగితేనే కదా మన గురించి ఇది చేయాలా వద్దా అనేది వాళ్ళు కూడా ఆలోచించడానికి. ఏమీ లేకుండా మన జాగలో మనం ఉన్నాం, వాళ్ళ జాగలో వాళ్ళు ఉన్నారు, కమిట్మెంట్స్ మాత్రం ఏది పడితే అది వస్తుంది. కాబట్టి ఈ క్లారిటీ మిస్ అవుతుంది. కాబట్టే మనం దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేస్తారని భావిస్తున్నాము. అండ్ మన అందరికీ కూడా ఇక్కడ హైదరాబాద్ లో ఒక ఆఫీస్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో ఈ ఆఫీస్ నుంచి కూడా కార్యాచరణ జరుగుతుంది. ఇక్కడ నుంచి కొన్ని అనౌన్స్మెంట్లు కూడా రావడం జరుగుతుంది. అండ్ ఇంకెక్కడైనా కలవాలనుకున్నా, ఇంకెప్పుడైనా రావాలనుకున్నా కూడా మన హైదరాబాద్ లో ఉన్న ఆఫీస్ కి రావచ్చు. మీ యొక్క సలహాలు సందేహాలను తెలుసుకోవచ్చు. అండ్ ఏ విధంగా ముందుకు పోతున్న దాని గురించి క్లారిటీ మీరు తీసుకోవచ్చు. అండ్ మీకు తగిన ఆలోచన వచ్చినా, మీకు కొన్ని తెలిసిన అవగాహన రీత్యా ఇట్లాంటి చేద్దాం, ఇలాంటి సజెషన్స్ ఇచ్చినా మనం దాన్ని తీసుకొని కూడా ముందుకు పోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేసుకుంటూ మన డిపార్ట్మెంట్ లో ఇప్పటివరకు ట్రైనింగ్ ఇచ్చిన సర్వేయర్లు కానీ, డిఏలు కానీ, మండల సర్వేయర్లు కానీ, ఏడీ సార్లు కానీ, ఇంకెవరైనా కానీ మనం కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని వాళ్ళ దృష్టిలో తీసుకుపోయి వాళ్ళతో పాటే మాకు ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాలి, మీరు దాన్ని కోఆపరేట్ చేయాలనే ఉద్దేశం మీద తీసుకుపోయి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళ యొక్క సహకారాలు తీసుకొని మనం ముందుకెళ్లే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఖచ్చితంగా ఈ 17th are 25th లోపల, అంటే 17వ తారీఖు మీటింగ్ ఉందని అనౌన్స్మెంట్ చేసిండ్రు. ఇది అయిన తర్వాత ఎలాంటి రిలీజ్ కాకపోయినా, లేదా 25వ తారీఖు మనం పూర్తయిన తర్వాత ఎలాంటి గైడ్ లైన్స్ కానీ నోటీస్ కానీ లేదా మనకు రావాల్సిన కార్యాచరణ గురించి ఏమైనా తెలియకపోయినా మనం ఖచ్చితంగా ఇంకొక మీటింగ్ అరేంజ్ చేసుకుందాం. ఈ మీటింగ్ అరేంజ్ చేసి మనం అందరి దృష్టికి తీసుకుపోయి మాట్లాడడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కోరుకుంటున్నాను. దీన్ని అన్ని సహకరించగలని నమ్ముతున్నాను. నమస్కారం.